అందరికీ నమస్కారం. మొన్నటి దినము జమ్మలమడుగు కంబాలదిన్నెలో ఒక మానవ మృగం 3 ఏళ్ల అమ్మాయిని చిదిమేశాడు. చిదిమి ముళ్ళకంపలేశాడు. చూడ్డానికి చాలా బాధాకరం ఉంది. అసలు ఎక్కడ పోతుంది, ఎట్లయిపోతుంది మన ఏపీ అనేది అర్థం కావడంలే. ఒక్క సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, 3 ఏళ్ల పిల్లల నుంచి 60 ఏళ్ల వరకు వదలని పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో. అప్పుడు చంద్రబాబు నాయుడు మద్యము, మంచి మద్యం ఇస్తాను, నాణ్యమైన మద్యం ఇస్తాను, తక్కువ ధరకు ఇస్తానని మద్యం షాపులు, బెల్ట్ షాపులు ఎక్కడ ఓన్ తెచ్చేసినారు. అవి తాగి విచక్షణ జ్ఞానం లేకుండా చిన్నపిల్లని కూడా చూడకుండా అట్లా చిదిమేసి మానభంగాలు చేసి చంపేస్తా ఉన్నారు. ఇంకా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మా ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో 30,000 మంది మహిళలు అదృశ్యమైనారు. వాళ్ళని తేవడమే నా ప్రథమ కర్తవ్యం, అధికారంలోకి వస్తూనే అన్నారు. వాళ్ళని తెచ్చే విషయం అట్లా ఎరుగు, దేవుడు ఎరుగు. ఇప్పుడు చిన్న పిల్లల్ని చిదిమేస్తా ఉంటే కూడా ఒక డిప్యూటీ సీఎం ఆయన ఏం చేయకూడదు, ఆయన హోదాలో ఆయన సైలెంట్గా మౌనంగా ఉన్నారంటే అర్థమేమి? అనిత, ఒక మహిళ అనిత హోమ్ మినిస్టర్, ఆమెకైనా అర్థం అవద్దా? కనీసం ఆ తల్లిదండ్రులను పరామర్శించలేదా? ఈ బెల్ట్ షాపులన్నీ నిరోధించండి, మద్యం తగ్గించండి, నాణ్యమైన మద్యం ఆ మద్యమే ఇచ్చండి, విచక్షణ జ్ఞానం కోల్పోకుండా లాంటి మద్యం ఇవ్వండి. ఇప్పుడు మహానాడు జరుగుతుంది, కూటవేతు దూరంలో మహానాడు జరుగుతుంది జమ్మలమడుగు. అందరూ వచ్చిన మినిస్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. మరి ఇంత ఘోరం జరిగితే తల్లిని పరామర్శించడానికైనా ఒక్కరైనా పోవాలి కదా. ఇవన్నీ జరగకూడదంటే అట్లా చేసిన వాడికి కఠినమైన శిక్షలు, ఉరి శిక్ష వేయండి. కనీసం శిక్షలు భయపడే ప్రజలు అట్లా దుర్మార్గులు దూరంగా ఉంటారు. ఇది అందరూ ప్రజలు ఏమంటున్నారంటే ఒక్క సంవత్సరానికే కూటమి ఇంత అరాచకాలు అవుతా ఉంది, ఏదైనా ఎదురు వచ్చి మాట్లాడితే కేసులు పెట్టి జైళ్ళల్లో వేస్తూ ఉంటారు. ఇంకా అన్ని సోషల్ మీడియాలని బెదిరిస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అని భయపిస్తున్నారు. ఒక్క సంవత్సరమే అయింది, ఇంకా 4 ఏళ్ళు మేము ఎట్లా వేయాలని ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. ప్రజలకు భరోసా కల్పించాలంటే కనీసం ఆ పాపకు న్యాయం చేయండి, పోలీసు మంచిగా స్ట్రిక్ట్గా తీసి వాడిని ఉరి తీయండి, అట్లా ఇట్లా శిక్షలు కాదు, ఉరి తీయండి. నా డిమాండ్ ఇదే. పిల్లలకు, పసిపిల్లలకు, పెద్దవాళ్ళకు, ఆడవాళ్ళకు రక్షణ లేకుండా ఆ ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మీరందరూ ఇది ఇప్పటి నుంచి అయినా మహిళలకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను. నా డిమాండ్.